ఓ వృద్ధురాలిని అతి కిరాతకంగా హత్య చేసి ఆమె వద్ద ఉన్నటువంటి బంగారపు ఆభరణాలు అపహరించిన వ్యక్తిని గజ్వేల్ పోలీసులు అరెస్ట్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ నరసింహులు వివరాలను మీడియాకు వెల్లడించారు. గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లికి చెందిన వృద్ధురాలు నల్ల సత్తవ్వ గ్రామ శివార్లోని రైల్వే ట్రాక్ వద్ద ఉన్న తన వ్యవసాయ పొలం వద్దకు వెళ్తోంది. ఈ క్రమంలో మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కోమటిపల్లికి చెందిన నిందితుడు కిచ్చిగారి శివశంకర్ గజ్వేల్ నుండి చేగుంట వైపుకు తన ద్విచక్ర వాహనంపై వెళ్తూ వృద్ధురాలు ఒంటరిగా ఉందని గమనించి ఆమె వెంట పొలం వద్దకు వెళ్లి ఆమె తన వెంట తెచ్చుకున్న కొడవలితో అతి కిరాతకంగా నరికారు. ఆ తర్వాత ఆమె మెడలోని బంగారు చైన్, చెవి కమ్మలు తీసుకుని పారిపోయాడు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన గజ్వేల్ ఏసీపీ నరసింహులు సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాల ఆధారంగా నిందితుడిని పట్టుకుని అరెస్ట్ చేశారు. చాకచక్యంగా వ్యవహరించి నేరస్తుడిని పట్టుకుని అరెస్ట్ చేసినందుకు పోలీస్ సిబ్బందిని సిపి అనురాధ అభినందించారు.
మంగళవారం రోజు మధ్యాహ్నం గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ శివారులో రైల్వే ట్రాక్ పక్కన జరిగిన ఒక మహిళ హత్య కేసును ఈరోజు Gajwel PS SHO and DI వాళ్ళ సిబ్బంది ఛేదించడం జరిగింది. ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పొలం దగ్గరికి ఫాలో అయినాడు. ఫాలో అయిపోయి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది. ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి కొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేసి ఆమె మెడలోని వాటి పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడవలు తీసుకొని కూడా మళ్ళీ అతను బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది.